అసలు విషయం, నిన్న డాక్టర్ సునీత వివేకానంద రెడ్డి గారి హత్య కావించబడ్డ వివేకానంద రెడ్డి గారి ఏకైక కుమార్తె సునీత తను ఎక్సలెంట్గా స్పెషలిస్ట్ డాక్టర్, తను ఇన్ఫెక్షువస్ డిజీజెస్లో అంటే మన ఒక స్పెషలైజేషన్ దేశంలోనే తక్కువ మంది ఉన్నారు ఆ అమ్మాయి చేసిన ఆ స్పెషలైజేషన్. తను చక్కటి ప్రజెంటేషన్ ఒక కాన్ఫరెన్స్లో ఒక పరిణితి చెందిన డాక్టర్ స్టూడెంట్స్కి ఎలా చెప్తాడో అదే స్థాయిలో తన తండ్రి గారి హత్య గురించి ఏమేమి జరిగింది, ఎలా జరిగింది, నెల రోజుల క్రితం అంటే పదిహేను మూడు రెండు వేల పంతొమ్మిదికి నెల రోజుల ముందు నుంచి ఎవరెవరు ఎలా స్కెచ్ చేసుకున్నారు, ఆ మొత్తం డాక్యుమెంట్ అంతా నేను ఆశాంతం నిన్న కళ్ళు పెద్దవి చేసుకుని చెవులు కూడా పెద్దవి చేసుకుని చూడటం జరిగింది. అక్కడ ఆ మంగమ్మ గారి కుటుంబం నుంచి, ఆ లచ్చమ్మ గారి కుటుంబం నుంచి, అంటే వెంకటరెడ్డి గారికి ఇరువురు భార్యలు, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా రెండో పెళ్లి చేసుకుంటే కై కై అంటూ ఉంటాడు. మరి అతను అతను ఉత్పత్తి అక్కడి నుంచే మొదలైంది. కానీ మరి అతనికి అది నచ్చదు, అతని పుట్టుక అతనికి నచ్చదేమో మనకు తెలియదు. సో మంగమ్మ గారి మును మనవడు మనవడు ఇప్పుడు నేటి కథానాయకుడు అర్జునుడు. సరే, అర్జునుడి గురించి మళ్ళీ వెళ్దాం సెకండ్ పార్ట్లో. సో మంగమ్మ గారికి ఒక నలుగురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు జన్మించారు. లచ్చమ్మ గారికి ఒకడే జన్మించాడు, చిన్నకొండారెడ్డి. అంటే ఇదంతా నిన్న సునీత ప్రజెంటేషన్లో ఉంది. సో లచ్చమ్మ గారి చిన్నకొండారెడ్డికి అటుకు దండిగానే పిల్లలు పుట్టారు. ఒక ఏడుగురు మగవాళ్ళు, నలుగురు ఆడవాళ్ళు అనుకుంటా, పెద్ద కౌంటే. అందులో భాస్కర్ రెడ్డి గారి ఆరోవాడు అనుకుంటాను, వాళ్ళ అబ్బాయి అవినాష్ రెడ్డి. అలాగే భాస్కర్ రెడ్డి గారి ఒక చెల్లెలు కుమార్తె భారతిరెడ్డి, ఇప్పుడు ఎడుగూరి భారతిరెడ్డి. సో వంశవృక్షం గురించి కూడా బ్రీఫ్గా ఆవిడ చెప్పడం జరిగింది. సో మంగమ్మ గారి నాలుగో కుమారుడైన రాజారెడ్డికి రెండవ కుమారుడు రాజశేఖర రెడ్డి, మూడవ కుమారుడు వివేకానంద రెడ్డి. పెద్ద కుమారుడు జార్జిరెడ్డి అని చెప్పి ఆయన కొంచెం ఎర్లీగానే ఆయన చనిపోయాడు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు తరచు అక్కడక్కడ వినిపించే గడ్డం అనిల్ అంటారు, ఆ గడ్డం వైఎస్ అనిల్ రెడ్డి వాళ్ళ అబ్బాయే. సో ఈ బ్యాక్గ్రౌండ్ నుంచి తను ముందుకి వెళ్ళింది. ఒక నెల రోజుల ముందే అవినాష్ రెడ్డి గారు కిరణ్ యాదవ్, అందులో మర్డర్లో యాక్టివ్ రోల్ తీసుకున్న సునీల్ యాదవ్, వాళ్ళతోటి ఫోటోలు, జయప్రకాష్ రెడ్డి, గంగిరెడ్డి, ఇంకా వీళ్ళందరితోటి ఉన్న ఫోటోలన్నీ కూడా చాలా అన్యోన్యంగా, ఆప్యాయతగా, ఆహ్లాదకరమైన ఫోటోలన్నింటినీ కూడా ఆవిడ ప్రదర్శించారు. అంతా ఫైన్. ఆ తర్వాత హత్యకు ఒక వారం ముందు దస్తగిరి అండ్ సునీల్ యాదవ్ మధ్యన సంభాషణ కూడా చాలా స్పష్టంగా అది సిబిఐ సేకరించింది. అదంతా కూడా ఎరా బావా ఇప్పుడే అవినాష్ ఇంటికి వెళ్ళి వస్తున్నాను, అది మరి ఎగ్జాక్ట్గా స్కీమ్ ఏంటో అర్థం కావట్లేదు కానీ మొత్తం మీద ఏదో చెప్పారని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటాం. ఇవన్నీ కూడా స్లైడ్ల రూపంలో తను ప్రదర్శించింది. ఇంకా తర్వాత మెసేజ్లు అంటే ఈ గూగుల్ టేక్అవుట్లో ఇవన్నీ తెలుస్తాయని చెప్పి తెలియక అప్పట్లో సాక్షి మరి ఎవరైతే బాధితులో వారిని నిందితులుగా మార్చే కార్యక్రమాలు, ఆ కథనాలు, అక్రమ సంబంధాలు ఇవన్నీ కూడా అద్భుతంగా సజ్జల డైరెక్షన్లో మరి యజమాని చెప్తే రాశారా చెప్పకపోతే రాశారా మనకు తెలియదు, కానీ సాక్షిలో అద్భుతంగా అబద్ధాలని బ్రహ్మాండంగా వండటం జరిగింది. అప్పుడు మళ్ళీ రేపో మాపో వండేస్తాడు, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతం గులకరాయి కథలు రాసుకుంటున్నారు తప్ప మళ్ళీ రేపో మాపో మళ్ళీ దానికి వెళ్ళిపోతారు వీళ్ళు. సో ఆ రోజు ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తను సునీత చెప్పిన దాంట్లో అందరూ ఆలోచించవలసింది ఏంటంటే, అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి రాత్రి రెండు గంటల నుంచి కూడా వేరియస్ నెంబర్లకి వాట్సాప్ మెస్ వాట్సాప్ కాల్స్ వెళ్ళి ఈ వాట్సాప్ కంపెనీని ఫేస్బుక్ టేక్ఓవర్ చేసిన తర్వాత వాళ్ళకి ఫలానా వాట్సాప్ నెంబర్ నుంచి కాల్ వెళ్ళినట్టు వస్తుంది, ఎవరికి వెళ్ళింది అనేది అందులో రాదు. బట్ వాళ్ళు ఆ సమయానికి ఎక్కడికి వెళ్ళింది అనేది వేరే ఫోన్ల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశారు, తెలుసుకున్నారు కూడా. ఆ విషయాల్ని మరి కొన్ని ఎక్స్టర్నల్ ఫోర్సెస్ పనిచేసినందువల్ల పూర్తిగా అందులో పొందుపరచటం జరగకపోయినప్పటికీ ఎస్ ఇప్పుడు నేను చెప్పబోయేది అదే అన్నమాట. చాలా స్పష్టంగా అవినాష్ రెడ్డి దగ్గర నుంచి తెల్లవారుజామున రాత్రి రెండు గంటల నుంచి కంటిన్యూస్గా ఫోన్ కాల్స్ అయితే వాట్సప్ కాల్స్ వెళ్ళి ఫేస్బుక్ దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఎన్ని గంటల ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లకి అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి వాట్సాప్ కాల్ వెళ్ళింది. అది ఎవరికి చేశారంటే తెత్త పెప్ప ఎలక్షన్ అని ఎలక్షన్ గురించి రాత్రి రెండింటికి మూడింటికి నాలుగింటికి వాళ్ళతో మాట్లాడుకున్నానంటే ఎవడన్నా నమ్ముతాడా? ఎలక్షన్ టైంలో ఎలక్షన్ ఇంకా మొదలవలా, క్యాండిడేచర్ అనౌన్స్ అవ్వలా, ఏదో తెల్లారితే పోలింగ్ అనగా ప్రతి పోలింగ్ ఏజెంట్ తోటి మాట్లాడుకున్నాడంటే అర్థం ఉంటుంది. ఇంకా వాళ్ళు చూడలేదు. ఆ టైంలో రాత్రి మర్డర్ జరిగిన రాత్రి రెండు గంటలకి రెండు పావుకి రెండున్నరకి కంటిన్యూస్గా ఫోన్లు మాట్లాడుతూనే అతను ఉన్నాడు. మరి అదే సమయంలో తెల్లవారుజామున అక్కడ నాలుగున్నరకే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని మోసం చేయటం ఎలా అంటే మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో రూపకల్పనలో మరి అజయ్ కల్లం గారు ఇంకొద్దిమంది లబ్ధ ప్రతిష్ఠులతో మరి అతను సమావేశం సమావేశం మొదలైంది. మొదలైన తర్వాత ఏదో అప్పుడే కొత్తగా తెలిసినట్టు ఆయనకు ఫోన్ వచ్చింది. మేడం గారు పిలుస్తున్నారన్నారు. వీరు వెళ్ళారు, మళ్ళీ వచ్చారు. సారీ షిన్న ఆయన చనిపోయాడు అని చెప్పి మీటింగ్ ఆయన క్యాన్సిల్ చేశారని చెప్పి చెప్పేశారు ఈయన అజయ్ కల్లం గారు. సరే, అది సిబిఐకి చెప్పారు. గతంలో చెప్పుకున్నాం, అది రికార్డ్ అవ్వలేదని ఆయన అనుకున్నాడు, రికార్డ్ చేశారు.